హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో దాదాపు ఈ వీడియో నేను తీసి నెల పైన అయిపోయింది. మేము మనాలి వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. మేము చండీగఢ్ నుంచి వెళ్ళాము మనాలికి. ఒకళ్ళైతే కామెంట్ చేశారు, మనాలి వెళ్ళాలంటే ఎలాగా, ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనని. మేము చండీగఢ్ నుంచి వెళ్ళాం కాబట్టి నేను అక్కడి నుంచి అయితే చెప్పగలను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మేము వెళ్ళిన రూమ్లో ఒకళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారని చెప్పారు. ఫ్యామిలీ అనమాట, అంటే వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు. వాళ్ళని మేము అడిగాము, మీరు ఎలా వచ్చారు ఏంటి అనని. వాళ్ళైతే అక్కడ హైదరాబాద్లో ఇట్లా మనాలి తీసుకొని వెళ్ళడానికి వాడిని కొంతమంది ఉంటారంట. వాళ్ళు ఫర్ హెడ్ 10,000 అని చెప్పి వాళ్ళే అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మనాలికి తీసుకొని వచ్చి అన్ని ప్లేసెస్ చూపించడం కానీ అవన్నీ వాళ్ళే, మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళేంత వరకు వాళ్ళే మొత్తం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారంట. అయితే ఫర్ హెడ్ 10,000 అని చెప్పారు వాళ్ళు. వాళ్ళు మొత్తం నలుగురు కాబట్టి వాళ్ళకి 40,000 అయింది. ఇంకా అక్కడ షాపింగ్స్ అవి ఇవి మన ఖర్చే ఉంటుంది కదా, అలా అనమాట వాళ్ళు చెప్పారు. ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే ఆ విధంగా ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. మేము చండీగఢ్ నుంచి వచ్చామని చెప్పాం కాబట్టి నైట్ మేము 10కి అట్లా ఎక్కాము. చండీగఢ్ నుంచి మనాలి దిగేసరికి మార్నింగ్ 6, 6:30 అట్లా అయిందనమాట. ఇదంతా మనాలికి బస్ స్టాండ్ అది మొత్తము. వాళ్ళందరూ టూర్కి వచ్చిన వాళ్ళే, చాలా ప్లేసెస్ నుంచి చాలా స్టేట్స్ నుంచి అట్లా వచ్చారు. ఇది బాగా అంటే ఈ మంత్ బాగా చూసే ప్లేసే అని చెప్పేసి, సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, అందరికీ హాలిడే ఉంటుంది అన్నట్టుగా చాలామంది ఉన్నారు. మేమైతే చాలా బస్సెస్ ఉన్నాయి అమ్మో అనుకున్నాము. బస్ స్టాండ్ అనమాట. అక్కడి నుంచి మేము హోటల్కి వెళ్తున్నాము. వెళ్ళే ముందు ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి ఏంటి అని చెప్పేసి చూసుకున్నప్పుడు మా తమ్ముడే అనమాట మమ్మల్ని తీసుకొని వెళ్తుంది. తను యూట్యూబ్లో అలా చెక్ చేసినప్పుడు మనాలిలో మన ఆంధ్ర నుంచి వెళ్ళి అక్కడ హోటళ్ళు రూమ్స్ పెట్టుకొని రూమ్స్ అట్లా పెట్టుకునే ఒక వ్యక్తి కాంటాక్ట్ అయ్యాడు. ఇంకా అతని నెంబర్ తీసుకొని అతనికి ఫోన్ చేసి హోటల్కి బుక్ చేసుకున్నాం అనమాట. ఎన్ని రోజులు ఉంటాము అని అక్కడే వాళ్ళతో మాట్లాడి బుక్ చేసుకున్నాము. మన ఆంధ్ర ఫుడ్డే అక్కడ దొరికిద్ది. మేము వెళ్ళినప్పుడు చూసాం కదా, మార్నింగ్ అను నైట్ ఆ రెండు పూటలు వాళ్ళు అన్నం పెడతారు. రోజుకి వాళ్ళు ఒక మనిషికి 1000 రూపీస్ తీసుకున్నారు. మామూలుగా చలికాలము ఆ టైంలో వెళ్తే కనుక వాళ్ళు 600 తీసుకుంటారంట. అది కూడా చెప్పారు వాళ్ళు. మీరు నవంబర్ కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో కనుక మీరు వస్తే ఆ టైంలో నేను 600 తీసుకుంటాను మనిషికి అని అన్నాడు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి కొంచెం ఉంటుందనని 1000 రూపీస్ అట్లా తీసుకున్నారనమాట. ఎంతమంది ఉంటే అంతమందికి. మేము తీసుకున్న రూమ్స్ అయితే ఇది. నైట్ అంతా జర్నీ చేసి వచ్చారు కదా, అందుకని మా వాళ్ళందరూ అలసిపోయి ఇంక ఇట్లా వ్యూ బాగుంది ఎదురుగా అనని ఇట్లా కూర్చొని దాన్ని ఆస్వాదిస్తూ అట్లా ఉన్నారనమాట. చాలా బాగుంది నిజంగానే హోటల్ అయితే, రూమ్స్ కానీ అవన్నీ, వ్యూ కూడా చాలా బాగుంది. మాకైతే ఎప్పుడూ కల కూడా కనలేదు మనాలి వెళ్తాము చూస్తాము అవన్నీ అనని. అదొక మాకు లైఫ్లో మర్చిపోలేని ప్లేసెస్ అంటే కొన్ని ఉంటాయి కదా, వాటిల్లో ఇదన్నమాట మనాలి వెళ్ళడం అనేది. మామూలుగా మేము ఎండాకాలం వచ్చాం కాబట్టి ఓకే, కానీ అదే నవంబర్ డిసెంబర్ నెలలో వస్తే ఆ గ్రీన్గా కనిపించే కొండలు అవన్నీ అసలు మంచుగా కనిపిస్తాయి అంట. ఇప్పుడు అక్కడ మేము బయట కూర్చున్నాం కదా, ఆ ప్లేస్ కూడా అంతా మంచుతో నిండిపోయి తెల్లగా అట్లా మంచుగడ్డలు అక్కడ ఉండిపోతాయంట. వాళ్ళు చెప్పారనమాట, ఇట్లాగా మీరు ఎక్కడికో వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడ హోటల్లోనే ఇక్కడే పడుతుంది అని చెప్పేసి అన్నారు. కొంచెంసేపు మేము అక్కడ రెస్ట్ తీసుకొని టిఫిన్ చేసాము. వాళ్ళు ఆ రోజు మాకు పూరీలోకి కర్రీ అలా పెట్టారనమాట. టిఫిన్ చేసి రెస్ట్ తీసుకుని వెంటనే మేము మళ్ళీ జర్నీ చేసి బయలుదేరామన్నమాట. మేము అక్కడ కరెక్ట్గా 2 డేసే టైం స్పెండ్ చేసింది. సెకండ్ డే నైట్ మళ్ళీ బస్కి మేము ప్రిపేర్ అయ్యి వచ్చేసాము బుక్ చేసుకొని అట్లా అనమాట. మాకు బస్ దిగిన తర్వాత మామూలుగా అయితే ఎట్లాగనో నాకైతే తెలియదు, కానీ మేము ఎట్లా వెళ్ళామన్నది మాత్రం చెప్తాము. మామూలుగా అయితే వేరే బస్సెస్ అట్లా కూడా ఉంటాయి అంటే హోటల్స్కి అయితే ఖచ్చితంగా కార్లోనే మనం వెళ్ళాల్సిందే. కానీ వేరే ప్లేసెస్కి అట్లా వెళ్ళాలంటే బస్కి అట్లా వెళ్ళొచ్చు అంట. మేమైతే ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా ఆ కారు, మా వచ్చిన మెంబర్స్ మేమందరం కలిపి ఒక 3 కార్స్ అనమాట పట్టినాయి మాకు. ఇంకా 3 కార్లు మేము మాట్లాడుకొని 3 కార్లు అందరం వచ్చేసాము. ఈ కారు మేము మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు వాళ్ళతోనే మొత్తం మేము మాట్లాడుకున్నాము. అంటే ఏ ప్లేస్కి వాళ్ళే హోటల్కి వస్తారు మార్నింగు, మనం ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు. వాళ్ళే వచ్చి మనం ఏ ప్లేస్ చూపించాలని అడిగితే వాళ్ళే తీసుకొని వెళ్ళి చూపిస్తారనమాట. నిజంగా అసలు ఈ కొండ ప్రాంతాల్లో డ్రైవింగ్ చేయాలంటే చాలా కష్టము, చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. మాకైతే అదే అనిపించింది డ్రైవింగ్ కానీ అదంతా చూసినప్పుడు. ప్లేసెస్ అయితే నిజంగా మనము జీవితంలో చూడలేము అని అంటారు కదా, అట్లాంటివి అన్నమాట. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చెప్పడానికైతే మాటలు కూడా చాలు అనమాట. చూసి హ్యాపీగా ఫీల్ అవ్వడము, ఆస్వాదించడమే. కొండలు ఇవన్నీ అసలు దాంట్లో నుంచి వాటరు కారడం కానీ, పైనుంచి చిన్న చిన్న జలపాతాలు బయటికి రావడము, అవన్నీ చాలా నీట్గా చాలా అందంగా ఉంది. ఎవరైనా సరే వెళ్ళాలి అనుకుంటే మాత్రము ఆ విధంగానే పర్ హెడ్ ఇట్లా తీసుకుంటారంట. అట్లా ఎవరినైనా కాంటాక్ట్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. అయితే మీరు మంచుకి మేము చలికి తట్టుకోగలుగుతాము, మైనస్ డిగ్రీస్లో ఉన్న మాకు ప్రాబ్లం లేదు, మేము బాడీ మాకు సహకరిస్తుంది అలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అక్టోబర్, నవంబర్ ఆ టైంలో వెళ్ళండి. చాలా హ్యాపీగా ఇంకా చాలా టైం స్పెండ్ చేస్తారు, చాలా హ్యాపీగా ఇంకా మంచిగా ఉంటుంది. ఈ పచ్చగా కనిపించే ఈ కొండలన్నీ అప్పుడు ఆ టైంలో పచ్చగా అస్సలు కనిపించవు, మొత్తము తెల్లగానే కనిపిస్తాయి అన్నమాట. మంచు పర్వతాల్లాగా మొత్తం నిండిపోయింది. ఈ మనాలి ఉన్నది హిమాచల్ ప్రదేశ్ అన్నమాట. మేము వెళ్ళింది ఆ హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి కులు ప్లేస్కి అండ్ మనాలి ప్లేస్కి. కులు దాటిన తర్వాతే మనాలి వస్తుంది. మేము డైరెక్ట్ మనాలికే వెళ్ళాము. కులు ప్లేస్లో ఈసారి ఎప్పుడన్నా వెళ్దాం అన్నట్లుగా ప్లాన్ చేసుకోలేదు. 2 డేసే మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ జర్నీస్కి అట్లా అలసిపోయి కొంచెం తక్కువ ప్లేసెసే చూసామనుకోవచ్చు. ఎవరైనా సరే అనుకుంటే చక్కగా ఒక 2-3 డేస్ ప్లాన్ చేసుకొని వెళ్తే అన్నీ చూడొచ్చు అనమాట ప్లేసెస్ మొత్తము. అక్కడ హౌసెస్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, చుట్టుపక్కల అంతా గ్రీనరీగా కనిపిస్తుంది, కొండలు కనిపిస్తాయి, అన్నీ చాలా హ్యాపీగా మాత్రం ఫీల్ అవుతారు. ఇది వచ్చేసి బ్రిడ్జి అనమాట. మేము వెళ్ళే ప్లేస్ వచ్చేసి అటల్ టన్నెల్కి వెళ్తున్నాము. ఉన్న ప్లేస్ నుంచి అటల్ టన్నెల్కి వెళ్ళడానికి ఒక 2 అవర్స్ అట్లా పట్టింది. 1 మంత్ పైన అయిపోయింది కాబట్టి నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, నేను 2 అవర్స్ అట్లా అనుకుంటున్నాను. కార్లోనే వెళ్ళాం మేము. ఆ తర్వాత రోజు కూడా మా వాళ్ళందరూ రోహ్తాంగ్ వ్యాలీ అని అది వేరే ప్లేస్ ఉంది, అది ఇంకా బాగుంటుంది అని చెప్పేసి రోహ్తాంగ్ వ్యాలీ ఎప్పుడు క్లోజ్ చేస్తారంట, మే నెలలోనే కొన్ని రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారన్నారు. ఆ టైంలోనే మేము వెళ్ళిన టైంలోనే అది కూడా ఓపెన్ చేశారు. రోహ్తాంగ్ పాస్కి వెళ్ళడానికి ఏంటంటే రోహ్తాంగ్ వ్యాలీకి పాస్ తీసుకోవాలి, ఇంతమందికి మాత్రమే ఎలో అని ఉంటుందంట. అంటే ఒక 600 మెంబర్స్ మాత్రమే ఎలో అట్లా ఉంటుందంట. బస్సుల్లో వెళ్ళే వాళ్ళు అట్లా కొన్ని బస్సెస్ షాప్ అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకొని బస్సుల్లో అట్లా వెళ్ళడం అలా చేయొచ్చు. మాకైతే ఫస్ట్ టైం తెలియదు కాబట్టి బస్ కాదు, మేము ఇంకా కారే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే వీళ్ళు మేమున్న రూమ్కే వస్తున్నారు, మళ్ళీ మేమున్న రూమ్ దగ్గరే డ్రాప్ చేస్తున్నారు, తీసుకొని వెళ్తున్నారు. అట్లా మేము ఎప్పుడైతే బస్సు మనాలిలో దిగామో మళ్ళీ తిరిగి మనాలి నుంచి బస్సు ఎక్కేదాకా ఆ 2 డేస్లో వాళ్ళకి మేము మొత్తము 3 కార్స్కి 20,000 పే చేసామన్నమాట కాస్ట్ మొత్తము. మామూలుగా విడిగా బస్సులో అట్లా రోహ్తాంగ్ పాస్కి అదే రోహ్తాంగ్ వ్యాలీకి అట్లా వెళ్ళాలంటే తక్కువ కాస్టే అవుతుందంట, తర్వాత తెలిసిందనమాట. అయితే అది కొంచెం రిస్క్, ఎందుకంటే రోహ్తాంగ్ వ్యాలీ పాస్ దొరకడం చాలా కష్టము, ఎందుకంటే ఇంతమందికే ఎలో ఉంటుంది కాబట్టి అక్కడ కష్టం అనమాట. అయితే మాకేమైందంటే ఈ కార్ డ్రైవ్ చేసే డ్రైవర్సే మేమే తీసుకుంటాం పాస్ అని చెప్పేసి వాళ్ళు తీసుకున్నారు ఇంతమందికి అని చెప్పేసి అని. అట్లాగా మేము వాళ్ళతో కాంటాక్ట్ అయ్యామన్నమాట. అయితే నాకు ఈ జర్నీలో మా తమ్ముడి దగ్గరికి వెళ్ళిన చండీగఢ్ ప్లేసు అక్కడికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మన భాష ఒక్కటే కాదు, బయట స్టేట్స్కి వెళ్ళినప్పుడు మనం మెలగాలి అని అంటే హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఖచ్చితంగా ఆ రెండిట్లో ఒకటి వచ్చి ఉండాలి అన్నది. మా తమ్ముడికి ఇంకా మా రిలేటివ్స్లో కొంతమందికి తప్ప మాకైతే అస్సలు తెలుగు తప్ప ఏ భాష రాదు. వాళ్ళు మాట్లాడుతుంటే వింటా ఉండడమే అంతే అనమాట. నాకైతే నా పర్సనల్ ఫీలింగ్ అయితే అదే అనిపించింది. ఇంకా హిందీ నేర్చుకోవడం ఇంగ్లీష్ కన్నా హిందీ నేర్చుకోవడం బెటర్ అనిపించింది నార్త్ ఇండియా సైడు అట్లా వెళ్ళినప్పుడు. ఎందుకంటే హిందీ వచ్చేసి చదువు రాని వాళ్ళు, స్కూల్కి వెళ్ళని వాళ్ళు, బయట వర్క్ చేసే కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళందరూ హిందీలోనే మాట్లాడతారు. ఓన్లీ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇంగ్లీష్లో మాట్లాడతారు. మనం అందరితో మింగిల్ అవ్వాలంటే ఇప్పుడు క్యాబ్ డ్రైవర్స్ వీళ్ళందరూ ఏంటంటే హిందీలోనే మాట్లాడతారు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడినా కూడా వాళ్ళకి రాదనమాట. అందుకని చెప్పేసి హిందీ నేర్చుకుంటే చాలా బెటర్ అలా వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్కి అనని నాకైతే పర్సనల్గా అదే అనిపించింది. మేము చూడండి అటల్ టన్నెల్కి వచ్చేసాము. ఇక్కడి నుంచి ఒక 9 కిలోమీటర్స్ లోపల సొరంగం అనమాట. కొండ ఉంటుంది, ఆ కొండ లోపలే సొరంగం చేసి ఒక 10 ఇయర్స్ కట్టారంట ఈ అటల్ టన్నెల్ని. అసలు మధ్యలో ఎక్కడ ఆపకూడదు, మనం కొంతసేపు దిగి ఫొటోస్ దిగుదాము అట్లా చేసుకోవడానికి ఇక్కడ అస్సలు కుదరదనమాట. కంటిన్యూగా వెళ్తూ ఉండడమే, వెళ్తానే ఉంటారు. ఒక దాదాపు మాకు వెళ్ళడానికే ఒక పావు గంట పైనే పట్టింది. 8 కిలోమీటర్స్, 8.5 కిలోమీటర్స్ వచ్చింది కరెక్ట్గా మేము కౌంట్ చేసినప్పుడు. అట్లా ఈ మొత్తం టన్నెలు ఇది కట్టడం వల్ల పాకిస్తాన్ అటు సైడ్ బోర్డర్కి కానీ అట్లా పాకిస్తాన్ వెళ్ళడానికి చాలా షార్ట్ కట్ లాగా ఉంది అని చెప్పేసి కనుక్కున్నాను అనమాట. ఈ అటల్ టన్నెల్ అన్నది చాలా ఫేమస్. తర్వాత ఈ అటల్ టన్నెల్ బయటికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎదురుగా కొండలు కనిపిస్తూ ఉంటాయి, మంచు పర్వతాలు అవన్నీ అనమాట. చాలా బ్యూటిఫుల్ సీనరీస్ మనం అక్కడ చూడొచ్చు. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామని అనుకోవచ్చు అనమాట. అయితే ఆ టైంలో జర్నీస్ చేసి కొంచెం అలసిపోయినట్టుంది, కానీ వచ్చేసిన తర్వాత ఈ వీడియోస్ మళ్ళీ రిపీట్ చేసి చూస్తూ ఉంటే మాత్రము ఇంకా ఉండి టైం స్పెండ్ చేస్తే బాగుండేది అని అనిపించింది. ఆ విధంగా మేము ఈ గుహలోకి వెళ్ళేటప్పుడు వీడియో తీద్దామనని ఈ వీడియో తీశాను.
నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, మేము అక్కడి నుంచి వచ్చేసినాక న్యూ హౌస్ తీసుకున్నాం కదా, దానికి వర్క్ చేయించడం కానీ, గృహప్రవేశం చేయడము, మళ్ళీ సామాన్లన్నీ తెచ్చుకొని సర్దుకోవడము, మా బాబుని కొత్తగా స్కూల్లో జాయిన్ చేయించడం, తను స్కూల్కి అలవాటు అవ్వడానికి టైం పట్టడము, ఇంత జరిగిందనమాట. ఇంత టైం తీసుకుంది. ఈరోజు మా బాబు స్కూల్కి అలవాటు అయ్యి హ్యాపీగా మమ్మీ నాకు టైం అవుతుంది, మా ఫ్రెండ్స్తో ఆడుకోవాలి, వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్ళాలి ఆడుకోవడానికి, బాయ్ మమ్మీ అని చెప్పేసి వెళ్ళాడు. అది నాకు చాలా హ్యాపీ ఇచ్చిన విషయము. ఆ సంతోషంలో నేను ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. అదనమాట. లేకపోతే రోజు వాడు ఏడుస్తున్నాడని నేను ఏడుస్తా కూర్చోవడము అట్లా అయిపోయింది. ఈసారి మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. ఈ బ్రిడ్జి చూడండి మీరు, ఎవరైనా సరే సినిమా చూసే వాళ్ళు చాలామందే ఉంటారు. దేశముదురు సినిమా చూస్తుంటే కనుక ఈ బ్రిడ్జి మీకు ఐడియా వస్తుంది. కరెక్ట్గా మధ్యలో ఇంటర్వెల్ సీన్ అంటారు కదా, ఇంటర్వెల్ సీన్కి ముందు సీన్లో హీరో కొంతమందితో ఫైట్ చేసి ఆ బ్రిడ్జి దగ్గరే కరెక్ట్గా పట్టుకొని ఫోన్లో మాట్లాడడము, రీఛార్జ్ అయిపోయింది, నాకు బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ చేయించు, రీఛార్జ్ చేయించు అని చెప్పేసి అడగడము, అది అక్కడేదనమాట ఆ సీనరీ జరిగింది. అదే ప్లేసు ఎవరికైనా చూసుంటే కనుక ఆ ప్లేస్ గుర్తొస్తుంది. మేము ఫస్ట్ మార్నింగ్ అక్కడ తిన్నాం కదా, టిఫిన్ చేసి బయలుదేరామన్నాము. మేము వచ్చేసరికి దాదాపు ఆఫ్టర్నూన్ 12 అట్లా అయిపోయింది. సరే ఫస్ట్ ఏమైనా సరే ఫుడ్ తినేసి తర్వాత అక్కడికి వెళ్ళి చూద్దాము అన్నట్లుగా హోటల్ ఎక్కడైనా ఉంటుందేమో అని చెప్పేసి చూసాము. అక్కడైతే మన ఇండియా అదే ఇండియా అంటే మన ఆంధ్ర ఫుడ్ అయితే అక్కడ దొరకదు. పుల్కాలు, చపాతీలు, లేకపోతే ఇంకా వేరే వేరే ఏవేవో దొరుకుతాయి. అది కూడా ఉప్పు కారాలు లేకుండా అనమాట. బయటికి వెళ్ళినప్పుడు కొన్ని అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి. మేము ఇంకా అక్కడికి వెళ్ళి పరాటా తిన్నాము. స్ప్రైట్ అట్లా తీసుకున్నారు మా వాళ్ళందరూ. పరాటా తిన్నాము అందరము. ఇవి చూడండి, ఈ కొండలకి మంచు ఎట్లా వచ్చిందో వైట్గా కనిపించేది, అది మొత్తం మంచుగడ్డలే. నేను చెప్పినట్లుగా నవంబర్ ఆ టైంలో అయితే ఇంకా అసలు ఆ కొండల గ్రీన్ అన్నది మొత్తం కనిపించదు. ఈ రోడ్లు కూడా మొత్తం వైట్ కలర్గా మంచు పడిపోయిద్ది అనమాట. అదంతా మంచు పడిపోయిద్ది, మొత్తం గ్రీనరీగా కనిపించకుండా. ఇంక ఇక్కడ చలిగా ఉంటుంది కదా, చలిగానే ఉంది ఖచ్చితంగా. మేము పైకి వెళ్ళి ఆ టైంలో కూడా చాలా పైకి వెళ్ళాము, హైకి. అప్పుడు అక్కడ చలి అట్లా ఉంటుంది కాబట్టి స్వెటర్స్ అని అవి ఇవి కొంటారు కదా, ఆ షాప్స్ అవన్నీ అటు సైడ్ ఉన్నాయి. మేము అక్కడ ఫుడ్ తినేసి అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ నడుచుకుంటూ వచ్చాము. ఇదే బ్రిడ్జ్ అనమాట. అక్కడ ఇక్కడికి రావడానికి అటల్ టన్నల్ గుహ, ఆ గుహలో నుంచి రావడం ఒకటి, ఈ బ్రిడ్జి చూడ్డానికి ఇక్కడికి వస్తారనమాట అందరూ. ఇంకా మేము కూడా ఇక్కడ వచ్చేసి కొన్ని వీడియోస్, ఫొటోస్ అట్లా తీసుకొని వెళ్ళాము.
ఇంకా కొంతమంది ఏమో మేము రాలేము అని చెప్పేసి మా రిలేటివ్స్లోనే మా మమ్మీ కానీ చెల్లి పెద్దమ్మ అందరూ కార్లోనే కూర్చున్నారు. మేము రాము, మేము రాలేము, మేమంత మళ్ళీ నడవలేము అని. మేము కొంతమంది మాత్రము ఇట్లా వీడియో తీయాలి అన్న ఉద్దేశంతో నేనైతే వెళ్ళాను. ఇది మా తమ్ముడు అడుగుతూ ఉన్నాడు వాళ్ళని, ఇక్కడ ఏంటి అన్నది సంగతి, ఏంటి విషయం అని చెప్పేసి. ఇది బ్రిడ్జి అనమాట. అల్లు అర్జున్ ఇక్కడే సీన్ తీసింది. అక్కడ కూర్చొని మేము ఫొటోస్ దిగుతాం. ఇంకా మేము ఇక్కడికైతే వచ్చేసాము బ్రిడ్జి దగ్గరికి. కొన్ని సీన్స్ తీసుకుందాము, అట్లా ఫొటోస్ తీసుకుందాం అన్న ఉద్దేశంతో. అటల్ టన్నల్ ప్లేస్ అక్కడ గుహ ఉంటుంది కదా, మేము ఆ ద్వారంలో నుంచి వచ్చిన అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట. ఇది ఫేమస్ అనమాట ఈ బ్రిడ్జి వచ్చేసి. ఇందాక చెప్పినట్లుగా దేశముదురు సినిమాలో తీసిన సీన్ ఇక్కడే అనమాట జరిగింది. చాలా ఫేమస్ ఈ ప్లేస్ కూడా అటల్ టన్నల్ది. నెక్స్ట్ రోహ్తాంగ్ వ్యాలీకి మా ఫ్రెండ్స్, అదే మా రిలేటివ్స్, మా తమ్ముడు కానీ మా డాడీ వాళ్ళు అందరూ వెళ్ళారు. కానీ మేమైతే వెళ్ళలేదు ఆ జర్నీకి. నాకైతే వెళ్ళడానికి ఇంకా నాకు జ్వరం వచ్చేస్తుంది, అంత పైకి ఇంకా మైనస్ డిగ్రీస్లో ఉంటుంది అన్నారు అక్కడ. కానీ ఇట్లా కనిపించదు, మొత్తం మంచిగా కనిపిస్తుంది అక్కడ మా అదంతా అనమాట. కానీ నేనైతే వెళ్ళలేకపోయాను, అందుకని నేనైతే వీడియోస్ తీయలేకపోయాను. ఈ నేను వెళ్ళిన వీడియోస్ అయితే ఇదే అనమాట, అటల్ టన్నెల్. దీంతో మనాలి ట్రిప్ అయితే అయిపోయింది అనుకోవచ్చు. ఇది చూసుకొని నెక్స్ట్ డే వాళ్ళు అది రోహ్తాంగ్ వ్యాలీకి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేశారు. తర్వాత మేము మనాలి నుంచి రిటర్న్ వచ్చేసామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మధ్యలో ఏమన్నా సరే ఉంటే నేను ఇంకో వీడియోలో ఎక్కడన్నా షేర్ చేస్తాను. కొన్ని వీడియోస్ ఏమన్నా మిస్ అయ్యి ఉంటే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.